సంగా ప్రారంభించిన thalliki vandanamకి సంబంధించి భారీగా పరుగులు పెడుతున్న జనాలు. చాలామందికి thalliki vandanam పథకం రాక చాలామంది అయితే సచివాలయాల వెంట అయితే పరిగెడుతూ ఉన్నారన్నమాట. సో ఈ రోజు నుంచి ఏదైతే ప్రజెంటు ఇరవై ఆరు వరకు కూడా మళ్ళీ దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఏదైతే ఇచ్చారో మొత్తం అందరూ కూడా సచివాలయాల వెంట అయితే పరిగెడుతూ ఉన్నారనమాట. సూపర్ సిక్స్లో హామీగా భాగంగా thalliki vandanam పథకం అయితే అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేశారు. సో అంతా బాగానే ఉంది. పదిహేను వేల రూపాయలు అంటూ పదమూడు రూపాయలు అయితే వేశారు. ఇది వరకు కొంతవరకు అయితే అందరూ కూడా ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. దాంతోపాటు ఈ పథకానికి సంబంధించి అర్హులు చాలామంది కూడా అనర్హుల జాబితాలోకి వెళ్ళిపోవడంతో వారందరూ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలకు అయితే పరుగులు పెడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి ఫామ్ అయితే ఇచ్చారు. సో ఫామ్ కూడా ఆల్రెడీ మనం అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఆల్రెడీ ఫామ్కి సంబంధించి కూడా మీకు ఏ విధంగా దరఖాస్తు చేయాలో, ఏంటి ఈ విధంగా ఈ దరఖాస్తు నింపాలి అనే దానికి సంబంధించి కూడా వీడియో చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా నింపి అక్కడికి వెళ్ళి నింపి అందరూ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఇచ్చి మరొకసారి అయితే గ్రీవెన్స్ అయితే పెడుతూ ఉన్నారనమాట. సో పెట్టిన తర్వాత వీరందరికీ కూడా మనకి ఇరవై ఆరు తర్వాతనైతే మళ్ళీ డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు దరఖాస్తు పెట్టిన వారికి డబ్బులన్నీ కూడా మనకి ఇరవై ఆరో తారీఖున అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఇది ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.